మారుతున్న ఆహారపు అలవాట్లు కలిపి అనారోగ్య సమస్యలకు దారితీస్తున్నాయి. రోజు రోజుకి ఇది ఎక్కువ అవుతున్నా ఏం చేయలేని పరిస్థితి. అలాంటి వాటికి మేం దూరం అంటున్నారు చిత్తూరు జిల్లాకు చెందిన కొందరు రైతులు. మా ఆరోగ్యం మా చేతుల్లోనే అంటూ ప్రకృతి వ్యవసాయం చేయటమే కాకుండా విత్తన నిధి ఏర్పాటు చేస్తూ ఆదర్శంగా నిలుస్తున్నారు.
త్రేతాయుగం నాటి బియ్యం, పల్లవులు చోళులు తిన్న ఆహారం, గౌతమ బుద్ధుడు స్వయంగా సేకరించిన బియ్యం. ఈ మాటలు వింటుంటే కాస్త ఆశ్చర్యంగా ఉంది కదూ. అధిక దిగుబడి కోసం దశాబ్దాలుగా రసాయన ఎరువుల వాడకంతో భూసారం తగ్గిపోవడమే కాకుండా పంటలు విషతుల్యంగా మారుతున్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో చిత్తూరు జిల్లాకు చెందిన రైతు చందోల్ కుమార్ రెడ్డి తాను ప్రకృతి వ్యవసాయం చేయడంతో పాటు మరికొందరిని ప్రోత్సహిస్తున్నారు. 8 ఏళ్లుగా సహజ సిద్ధమైన వ్యవసాయం చేస్తూ పలు రకాల దేశీయ వంగడాలతో పంటలు సాగు చేస్తున్నారు.
ఉప్పు తప్ప అన్నీ పండించుకోవడం అనేటువంటి కాన్సెప్ట్తో మన పొలాల్లో మేము పండించుకునేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. 2016లో నేను తిరుపతిలో ఉన్నప్పుడు సుభాష్ పాలేకర్ గారి ప్రసంగాలు విన్నానండి. 3 రోజుల కార్యక్రమం. దేశీయ ఆవులు అనేటువంటివి ఏవైతే పెంచారో వాటి వ్యర్థాలతో పండించినటువంటి సహజ వ్యవసాయం, అది నిజమైన వ్యవసాయం అని. వ్యవసాయానికి గోమయం, గోపంచకం. మా ఇంటిల్లిపాది ఆరోగ్యాన్ని పొందుతూ అలాగే మా ఉత్పత్తులు తింటున్నటువంటి వినియోగదారులకు కూడా ఆరోగ్యాన్ని పంచడం చాలా సంతృప్తి కలిగించేటువంటి విషయం. సస్టైన్ అవ్వచ్చు వ్యవసాయంలోనే, ఉద్యోగానికి వెళ్లాల్సిన అవసరం లేదని చెప్పి నేను చేస్తూ వచ్చాను. మా ఉత్పత్తులు అమ్మడం ద్వారా, విత్తనాలు రైతులకి ధరకు ఇవ్వడం ద్వారా కుటుంబాన్ని పోషించుకుంటూ వ్యవసాయం చేయడానికి సరిపడా ధనాన్ని మేము ఆర్జిస్తూ ఉన్నాం. అమ్మకి డయాబెటిక్ ఉంటే డయాబెటిక్ కంట్రోల్ అవ్వడం చూసాం. ఆ తర్వాత ఆ విత్తనం తీసుకొచ్చి పండించుకున్నాను. నేను 55 మంది రైతుల్ని తయారు చేసుకున్నా. ఒక్కొక్క రైతుకు ఒక్కొక్క రకం విత్తనం ఇచ్చి మీరు పండించుకొని మీరు తినండి, అలాగే వినియోగదారులకు అమ్మండి. ప్రతి సంవత్సరం మీరు పండించిన దాంట్లో నాకు ఒక 2 కేజీలు విత్తనం రిటర్న్ చేయండి, విత్తన నిధి కాబట్టి. ఇలా కాన్సెప్ట్తో నేను చేస్తున్నాను. ఈ సంవత్సరం ఇంకొక 100 రకాలు తెచ్చుకున్నాను. రైతులు పెరిగే కొద్దీ రకాలు పెంచుకుంటూ ఆ విత్తనాలను జాగ్రత్త చేయడం, విత్తనాలు పోగొట్టకుండా ఒక విత్తన నిధిని ఏర్పాటు చేయడం అనేటువంటిది కాన్సెప్ట్గా నేను చేస్తూ ఉన్నాను.
నవారా, కాలానమక్, ఇంద్రాయణి, మాపిళ్ళై సాంబా, కాలాబాటి వరి రకాలను సాగు చేస్తూ ఆరోగ్య పరిరక్షణతో పాటు ఆదాయాన్ని పొందుతున్నారు. తమ పొలంలోనే ఇంట్లోకి కావలసిన వరి, కూరగాయలు, పప్పు ధాన్యాలు, అరటి, బొప్పాయి, మామిడి పండ్లు పండిస్తున్నారు. అంతేకాదు, ఒక్కో రైతుకు ఒక్కో రకం విత్తనాలు ఇచ్చి విత్తన నిధి ఏర్పాటు చేస్తున్నారు.
త్రేతాయుగం నాటి నవారా బియ్యం అండి ఇది. ఈ రోజుల్లో డయాబెటిక్ ఉన్నటువంటి వాళ్ళకి చాలా బాగా పనిచేస్తుంది. నరాల బలహీనత ఉన్నా, మోకాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు ఉన్నా తగ్గుతోంది. పల్లవులు చోళులు తిన్నటువంటి నలుపు రంగు బియ్యం అండి. దీన్ని కాలాబాటి లేదా కళావతి అంటారు, లేదా కృష్ణ బియ్యం అని కూడా అంటారు. ఇది బుద్ధా రైస్ అంటారండి. కాలా నమక్ దీని పేరు, ఉత్తరప్రదేశ్ వెరైటీ. గౌతమ బుద్ధుడు స్వయంగా సేకరించినటువంటి వరి రకం అని పేరు దీనికి. జ్ఞాపక శక్తి మెరుగుదలకి, బ్రెయిన్ న్యూరాన్స్ డెవలప్మెంట్కి చాలా మంచిది. దీని పేరు ఇంద్రయాని, మహారాష్ట్ర వెరైటీ.
మంచి సెంటెడ్ రకం అండి. దీన్ని డి విటమిన్ రైస్ అంటారు. మంచి కాల్షియం రిచ్ రైస్ ఇది. మాపిల్లై సాంబా అండి, ఇది తమిళనాడు వెరైటీ. అల్లుడు బియ్యం అని పేరు దీనికి. పెళ్ళయ్యి పిల్లలు కలగనటువంటి వాళ్ళకి ఈ బియ్యాన్ని ఇస్తున్నాం. స్పెర్మ్ కౌంట్ బాగా పెరుగుతుంది.
చందోలు కుమార్ రెడ్డి వద్ద ఉన్న పురాతన వంగడాలను తాము పండించేందుకు ఇతర ప్రాంతాల నుంచి రైతులు వస్తున్నారు. వాటి ప్రయోజనాలపై అధ్యయనం చేసిన కుమార్ సాగు చేసేలా ప్రోత్సహిస్తున్నారు.
పేడ, గంజలము, బెల్లము, పుట్టమన్ను, వేపపిండి అన్ని కలిపి 15 రోజుల తర్వాత నెలకి 2 సార్లు జీవామృతము వదులుతాము. దిగుబడి బాగుంది, రేటు బాగుంది, ఆరోగ్యం ఉన్నది, ఆదాయం ఉంది.
2 ఎకరాలు చేసినాను, 3 రకాలు పండించినాను. దిగుబడి కూడా ఎకరాకు 30 క్వింటాలు దిగుబడి వస్తుంది.
రసాయనిక ఎరువులు వాడకుండా ఓన్లీ కృత్రిమ ఇవి ఆవు మూత్రము, యాప పిండి అవి కలిపి వాటికి స్ప్రే చేసి ఇట్లా చేస్తున్నాం.
దేశీయ వంగడాలను సాగు చేయడంతో పాటు విత్తన నిధి ఏర్పాటు చేయడంపై కుమార్ రెడ్డిని పలువురు ప్రశంసిస్తున్నారు.
రాష్ట్రంలో కేరళను తలపి